ఫ్రెండ్స్, ఈరోజు మనం 8 JULY 2024 యొక్క కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. మీరు కరెంట్ అఫైర్స్ని ఓన్లీ కరెంట్ అఫైర్స్లా కాకుండా మనకి ఏదైతే వార్తల్లో వచ్చిందో, ఒక రాష్ట్రం అయి ఉండొచ్చు, ఏదైనా ఒక ఆర్టికల్ అయి ఉండొచ్చు, దాని గురించి బ్రీఫ్గా మీరు చదువుకున్నారనుకోండి, మీకు gk పాయింట్ అనేది బర్డెన్ అవ్వకుండా ఈజీ అయిపోతుంది అనమాట. మీరు ఇలా ఎవ్రీడే కూడా ఒక టాపిక్ అనేది చదువుతూ ఉన్నారనుకోండి, మీకు చాలా ఈజీ అయిపోతుంది. నేను మీకు అలానే వీడియో అనేది చేస్తున్నాను. మీకు నచ్చితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మనం ఎలాంటి ల్యాగ్ లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మనకి పూరి జగన్నాథుని రథయాత్ర అయితే మొదలైంది. ఎప్పుడు అంటే 7 JULY 2024లో అయితే స్టార్ట్ చేశారు. ఇది ఒరిస్సాలోని పూరి అనే ప్రాంతంలో జరుపుకుంటాం అనమాట. ఇక్కడ ఒక టెంపుల్. అలానే ఈ పూరి జగన్నాథుని టెంపుల్ ఏదైతే ఉందో ఆ గుడిని మనం ఏమంటాము అంటే వైట్ పగోడా. ఏమంటామండి? వైట్ పగోడా అని చెప్పేసి పిలుస్తాము. ఈ పూరి జగన్నాథుని గుడిని వైట్ పగోడా అంటాము. మనకి అడిగే ఛాన్స్ ఉంటుంది, వైట్ పగోడా అని చెప్పేసి ఏ టెంపుల్ని అడుగుతారు. అండ్ అలానే ఒడిస్సా రాష్ట్రంలో ఇంకొక ఇంపార్టెంట్ టెంపుల్ ఉంది. అదేంటండి? కోనార్క్ sun temple. ఈ కోనార్క్ సన్ టెంపుల్ని మనం ఏమంటాము అంటే బ్లాక్ పగోడా. ఏమంటామండి? బ్లాక్ పగోడా అని చెప్పేసి పిలుస్తామన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. వైట్ పగోడా అనేది Puri Jagannath temple and black pagoda అనేది కోనార్క్ సన్ టెంపుల్. రెండు కూడా మనకి ఒడిస్సా రాష్ట్రంలోనే ఉన్నాయి. అండ్ అలానే నెక్స్ట్ ఇదే ఒడిస్సా గురించి కొన్ని పాయింట్స్ అయితే చూద్దాము. ఆ కోనార్క్ సన్ టెంపుల్ ఏదైతే ఉందో ఇది ఎలా ఉంటుంది అంటే టెంపుల్ 16 చక్రాలు గల ఒక రథం లాగినట్టుగా దీన్ని అయితే నిర్మించారనమాట. నిర్మాణం చేశారు దేన్ని? కోనార్క్ సన్ టెంపుల్ని. అండ్ అలానే జగన్నాథ స్వామి రథయాత్రలో అయితే మనకు మొత్తం 3 రథాలు అయితే కనిపిస్తాయి. అండ్ అలానే మనకు 3 దేవుళ్ళు కూడా కనిపిస్తారనమాట. అవేంటేంటో చూద్దాము. జగన్నాథ స్వామి ఒకరు, అండ్ అలానే సుభద్ర, అండ్ అలానే బాలభద్రుడు, ముగ్గురు అనమాట. జగన్నాథ స్వామి, సుభద్ర అండ్ అలానే బాలభద్రుడు. గుర్తుపెట్టుకోండి, మనకు ఒకవేళ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ అలానే ఒరిస్సా రాష్ట్ర గవర్నర్ ఎవరు అంటే రఘుబర్ దాస్. ఎవరండి? రఘుబర్ దాస్ అనమాట. సీఎం ఎవరు అంటే మోహన్ చరణ్ మాజీ. ఇతను మనకి రీసెంట్గానే అపాయింట్ అయ్యారు. ఒరిస్సా రాష్ట్ర గవర్నర్ రఘుబరన్ దాస్ అండ్ సీఎం వచ్చేసి మోహన్ చరణ్ మాజీ. అండ్ అలానే ఒరిస్సాలోని ఇంపార్టెంట్ 2 నేషనల్ పార్క్స్ అయితే ఉన్నాయి. ఏంటండి? బిత్తర్కనికా నేషనల్ పార్క్ అండ్ అలానే Simlipal national park అనమాట. ఈ రెండు కూడా మనకి ఇంపార్టెంట్ నేషనల్ పార్క్స్. అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. తేలికపాటి స్వదేశీ యుద్ధ ట్యాంకులు సిద్ధమని చెప్పేసి వార్తల్లో వచ్చింది. దీని పేరు ఏంటి అంటే జొరావర్. ఏంటండి? జొరావర్. ఇదివరకు వార్తల్లో వచ్చిన జొరావర్ ఏంటి అంటే ఒక స్వదేశీ యుద్ధ ట్యాంక్. దీన్ని ఏ ఏ సంస్థలు తయారు చేశాయి అంటే మన రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ అయిన ఏంటండి? రక్షణ రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ అయిన DRDO and అలానే L&T, DRDO L&T ఈ రెండు సంస్థలు కలిపి ఒక యుద్ధ ట్యాంక్ని అయితే ఏర్పాటు చేశాయి. ఇది కూడా మనకి స్వదేశీ పరిజ్ఞానంతో. దీని పేరేంటండి? జొరావర్. గుర్తుపెట్టుకోండి, జొరావర్. అండ్ అలానే ఇప్పుడు మనకి DRDO full form చూద్దాము. మనకి ఇలా DRDO full form కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. డిఫెన్స్ రీసెర్చ్ ఏంటండి? Defence research and development organisation, భారత రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ DRDO. And అలానే దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే 1958లో ఏర్పాటు చేశారు. ఓకేనా? అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. కేరళలోని మెదడును తినే అమీబా వ్యాధి అయితే వ్యాప్తి చెందుతుందనమాట. మనకి మ్యాక్సిమం మనకి ఏదైనా సరే మొదట కేరళలోనే వ్యాధి అనేది బయటపడుతుందనమాట. ఓకేనా? మీరు ఒకవేళ మనకి వ్యాధుల గురించి క్వశ్చన్ అడిగారు అనుకోండి, మనకి 90% కేరళయే ఆన్సర్ అవుతుంది. ఎక్కడ బయటపడింది అంటే కేరళలోని మెదడు తినే అమీబా వ్యాధి. ఈ వ్యాధి పేరు ఏంటి అంటే అమీబిక్ మినింజో ఎన్సెఫాలైటిస్. ఏంటండి? అమీబిక్ మినింజో ఎన్సెఫాలైటిస్ అనమాట ఈ వ్యాధి పేరు. అండ్ అలానే ఇది ఏ ఇన్ఫెక్షన్ ద్వారా వస్తుంది అంటే నిగ్లేరియా ఫొలేరియా. ఏంటండి? నిగ్లేరియా పొలేరి అనే ఒక అమీబా వల్ల ఈ ఇన్ఫెక్షన్ అయితే వస్తుందంట. అండ్ రీసెంట్గా మనకి 2 నెలల్లో నలుగురికి అయితే సోకింది. చిన్నపిల్లలు కూడా చనిపోయారు అనమాట ఈ వ్యాధి వల్ల. ఓకేనా? చాలా డేంజరస్గా ఉంది ఈ వ్యాధి అనేది, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ బయటపడింది అంటే కేరళ. కేరళ గవర్నర్ ఎవరండి? ఆరిఫ్ మహమ్మద్ ఖాన్. అండ్ అలానే సీఎం ఎవరు అంటే పి విజయన్. అండ్ అలానే కేరళ యొక్క క్లాసికల్ డ్యాన్స్ మీకు తెలిసిందే కదా, మోహినియాట్టం అండ్ అలానే కథకళి. ఏంటండి? Mohiniyattam and Kathakali. Folk dances ఏమైనా ఉన్నాయి అంటే ఒత్తం తుల్లాల్, ఇంకా చాలా ఉన్నాయండి. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి. ఈ ఒత్తం తుల్లాల్ అని చెప్పేసి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. దాదాపు 2600 నుంచి 2900 ఏళ్ల క్రితం నాటి ప్రపంచ పటం అయితే బయటపడింది. ఇది ఎక్కడ ఎలా బయటపడింది అంటే పేపర్ పైన అయితే కాదు, శిలాఫలకం. ఏంటండి? శిలాఫలకం రూపంలో ఒక ప్రపంచ పటం అయితే బయటపడింది. దీన్ని బాబిలోనియన్, ఏంటండి? బాబిలోనియన్ ప్రపంచ పటం అని కూడా పిలుస్తారు. ఇది మనకి ఎక్కడ గుర్తించారు అంటే ఇరాక్. గుర్తుపెట్టుకోండి, ఇరాక్లో గుర్తించారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. కేంద్ర బడ్జెట్ను కేంద్ర బడ్జెట్ను 23న అంటే జూలై 23న పార్లమెంట్లో అయితే ప్రవేశపెట్టనున్నారు. జూలై 22 నుంచి ఆగస్టు 12వ తేదీ వరకు కూడా కేంద్ర బడ్జెట్ సమావేశాలు అయితే జరగనున్నాయి. ఆల్రెడీ మనకి ఈ కేంద్ర బడ్జెట్ అనేది జరిగింది. ఇప్పుడు మళ్ళీ మనకి ఒకే సంవత్సరంలో 2 సార్లు జరుగుతుందన్నమాట. ఎందుకంటే మనకి కొత్తగా ప్రభుత్వం అనేది మారింది కాబట్టి. ఈ బడ్జెట్ గురించి కూడా ఫుల్ డీటెయిల్స్ అనేవి మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. అండ్ కేంద్ర బడ్జెట్ గురించి ఏ ఆర్టికల్ తెలియచేస్తుంది అంటే ఆర్టికల్ 112 అనమాట. 112 అనేది కేంద్ర బడ్జెట్ గురించి తెలియచేస్తుంది. ఓకేనా, నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. Indian star wrestler Vinesh Phogat, ఎవరండి? వినేష్ పొగాట్ స్పెయిన్ గ్రాండ్ ప్రీలో ఒక గోల్డ్ మెడల్ని అయితే సాధించారు. ఈవిడ పేరైతే గుర్తుపెట్టుకోండి, వినేష్ పొగాట్ స్పెయిన్ గ్రాండ్ ప్రీలో అయితే విజయం సాధించారనమాట గోల్డ్ మెడల్తో. ఇదండి మనకి 8th July 2024 యొక్క కరెంట్ అఫైర్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ అలానే మీకు పీడిఎఫ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ప్రతి వీడియోకి మీకు డిస్క్రిప్షన్ ఉంటుంది కదా, దాంట్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. అండ్ అలానే మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. మంచి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తాను. ఎవ్రీడే కూడా మీకు జస్ట్ కరెంట్ అఫైర్స్ కాకుండా మనకి static gk నుంచి కూడా మీకు ఒక టాపిక్ అనేది నేను ఎవ్రీడే కూడా వివరంగా చెప్తాను. ఓకేనా, వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.